ఈ దీపావళికి తెలుగులో సినిమాల సందడి ఒక రేంజ్లో కనిపించింది. యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా చిత్రం కే ర్యాంప్ కూడా దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించాడు యంగ్ హీరో. మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగాడు. ఈ సినిమాపై పరిశ్రమలో మంచి హైప్ ఏర్పడింది. సినిమా విడుదలకు ముందే జైన్స్ నాని దర్శకత్వం వహించారు ఈ మూవీకి. విడుదలకు ముందు నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మరి సినిమా కలెక్షన్స్ నేడు ఆరో రోజు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. హాస్యా మూవీస్, రుద్రాన్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుత్తా, శివాజీ బొమ్మకు సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారేజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్ సీనియర్ నటులుగా, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ ఇస్తే చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చేతన్ భరద్వాజ్ సంగీతాన్ని ఇచ్చారు. యూత్లో అయితే మ్యూజిక్ ఆల్బమ్ సూపర్ పాపులర్ అయింది ఈ సినిమాకి సంబంధించి. కే ర్యాంప్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. దీపావళి బరిలో నిలిచిన సినిమాల్లో సూపర్ సక్సెస్తో మంచి వసూళ్లు తీసుకొచ్చింది బాక్సాఫీస్ దగ్గర. తొలి రోజు నాలుగున్నర కోట్ల వసూళ్లు వచ్చాయి ఈ సినిమాకి. రెండు రోజులకి పదకొండు కోట్ల రూపాయలు, మూడు రోజులకి పదిహేడున్నర కోట్ల రూపాయలు, నాలుగు రోజులకి ఇరవై రెండు కోట్ల రూపాయలు, ఐదు రోజులకి ఇరవై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ దాటాయి. ఇక నేడు మరో రెండున్నర కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు సినిమా అనలిస్టులు. ఈ సినిమా ఇప్పటికే పాతి కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక ఈ సినిమా ఓవర్సీస్లో కూడా సుమారు రెండు లక్షల డాలర్ల వసూళ్లు అయితే దాటింది. ఆక్యుపెన్సీ వైజ్ చూస్తే మార్నింగ్ షోస్కి ట్వంటీ నైన్ పర్సెంట్ కనిపిస్తోంది. సాయంత్రం ఆరు గంటల షోకి థర్టీ టూ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. ఓవరాల్గా forty two forty two percent occupancy అయితే కనిపిస్తోంది. స్టోరీ వైజ్ చూస్తే Kumar Abbavaram, Kiran Abbavaram rich kid, EAMCET fail అవడంతో రోజూ తాగుతూ చిల్లరగా ప్రవర్తిస్తూ ఉంటాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనడు. జ్యోతిష్యుడి సలహాతో మెడిసిన్ చదివించేందుకు కొడుకుని కేరళకు పంపిస్తాడు. అక్కడ కూడా ఇలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తాడు కుమార్. తొలి చూపులోనే క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా కుమార్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. అదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి ఉంటుందనే విషయం తెలుస్తుంది. దీంతో ఇద్దరూ చాలా బాధపడతారు. చివరికి కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడు, అసలు ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. యూత్కి సినిమా బాగా నచ్చింది.